పాల్వంచలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఏర్పాటు కోసం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తీవ్రంగా కృషి చేస్తున్నారని, తప్పకుండా పాల్వంచలో పవర్ ప్లాంట్ సాధిస్తామని సిపిఐ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా అన్నారు. ఇటీవల సిపిఐ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిగా సాబీర్ పాషా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా పాల్వంచ పట్టణంలోని షాన్బాగ్ ఫంక్షన్ హాల్లో పాల్వంచ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాల్వంచ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ కమిటీ ఆధ్వర్యంలో సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషాను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎస్కే సాబీర్ పాషా మాట్లాడుతూ కొత్తగూడెం నియోజకవర్గంలో పాల్వంచ, కొత్తగూడెం, సుజాత్ నగర్లను కలుపుతూ కార్పొరేషన్ గా ఏర్పాటు చేసిన ఘనత ఎమ్మెల్యే కూనంనేనికే దక్కుతుంది అన్నారు. రానున్న రోజుల్లో పాల్వంచలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి తీరుతామని అన్నారు. ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ కోసం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని చెప్పారు. పని అయ్యేదాకా ముందుగానే చెప్పుకునే అలవాటు తమకు లేదని, పాల్వంచలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ ఖచ్చితంగా సాధించి తీరుతామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు ఎస్కే రెహమాన్, ఉపాధ్యక్షులు S K Khasim, M Yusuf, general secretary S K Khajamiya, ముఖ్య సలహాదారుడు Syed Rasheed, committee treasurer M Gousuddin, adviser M D Khurshid, joint secretary Gous Pasha, executive members S K Khaja, M D Ahmed Jani, adviser S K Janimiya, సభ్యులు ఎస్కే ఇస్మాయిల్ ఖాజామియా, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షుడు ఎండి మంజూర్, నేతాజీ యువజన సంఘం అధ్యక్షుడు ఎస్జేకే అహ్మద్, జమాతే ఇస్లామిక్ హింద్ పాల్వంచ పట్టణ అధ్యక్షుడు ముర్తజా, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు ముత్యాల విశ్వనాథం, సిపిఐ పార్టీ పాల్వంచ పట్టణ కార్యదర్శి అడుసుమిల్లి సాయిబాబా, సిపిఐ పాల్వంచ మండల కార్యదర్శి వీసంశెట్టి పూర్ణచంద్రరావు, సిపిఐ నాయకులు ఎండి అస్లాం తదితరులు పాల్గొన్నారు.
మన నియోజకవర్గంలో కూడా మన శాసనసభ్యులు సాంబశివరావు గారు పాల్వంచ కొత్తగూడెం సుజాత నగర్ ఒక నగరంగా కార్పొరేషన్ గా ఏర్పాటు చేయబడినటువంటి ఫలితాలు అతి త్వరలోనే వస్తాయి. ఇవాళ ప్రమాణంగా ఈ ప్రాంతం ప్రశాంతమైన వాతావరణం. గతంలో మన రాజకీయాలు చూసి ఎవరు ఏ పని చేయాలన్నా రాజకీయ రంగం దాంట్లో ఏలు పెట్టి అదిరించేది, బెదిరించేది. ఇవాళ ఎవరి పని వారు స్వేచ్ఛగా చేసుకుంటారు. పరిపాలన అంటే అన్నింటిలో మనం ఏలు పెట్టుకుంటాం. ఎవరి వ్యక్తిగతమైన ప్రజాస్వామిక స్వేచ్ఛని నిలబెట్టేటువంటి పద్ధతుల్లో ముందుకు పోతాము. ప్రమాణమైనటువంటి రింగ్ రోడ్ కూడా మనకు మొన్ననే మంజూరైంది. రానున్న రోజుల్లో పాల్వంచ ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ కోసం ఎమ్మెల్యే గారు తీవ్రమైనటువంటి ప్రయత్నం సాగుతాం. అది పని అయ్యేదాకా మనం ముందు ముందే చెప్పుకునే అలవాటు ఖచ్చితంగా అది సాధించుకొని వస్తుంది. ఎర్త్ యూనివర్సిటీ మీరు అందరూ చూడాలి. వారు ఎర్త్ యూనివర్సిటీ దేశంలో సెకండ్ ఇయర్ మన్మోహన్ సింగ్ పేరుతో మన దగ్గరకు వచ్చింది. భారతదేశంలో రెండవ మూడు వేల మంది విద్యార్థులు ఒక రెండు మూడు సంవత్సరాల కాలంలో వస్తారు. ఐదు ఆరు వందల మంది స్టాఫ్ వస్తుంది. ఇది పాల్వంచలో వేదిక వస్తుంది, కలెక్టర్ ఆఫీస్ ఇక్కడే ఉంది, ఎస్పీ ఆఫీస్ ఇక్కడికే వస్తారు, కోర్టు కూడా అయితే అనుకో. కానీ పాల్వంచ కొత్తగూడెం రెండు ఇవి జంట నగరాలుగా అభివృద్ధి పదంలో పోవాలి. ఇక్కడ సమైక్యమైనటువంటి జీవన విధానం, అన్ని పండుగలు, రంజాన్, క్రిస్మస్, దసరా, బతుకమ్మ, సంక్రాంతి తేడా లేదు. ఎవరి సాంప్రదాయాలు వారు పాటించుకుంటూనే అందరం కలిసిమెలిసి జీవించే ఒక ప్రాంతం మన నాటి ఖమ్మం జిల్లా నేటి కొత్తగూడెం. దీనికి కారణం ఏంటంటే ప్రగతిశీల భావం ఉన్న ప్రాంతం, విప్లవోద్యమాల ప్రభావం ఉంది. మీ అందరి మనందరి యొక్క మంచి మనస్సుతో ఇక్కడే మన దేశం మొత్తం ఉండాలని కోరుకున్నాం. అది ఉండాలంటే మనందరం క్రియాశీలకంగా ఆయా రంగంలో మనం పనిచేయాలని ముందుకు తీసుకెళ్ళాలి. ఎమ్మెల్యే గారు కూడా ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ ప్లాంట్ గురించి ప్రయత్నం చేస్తూ అది పూర్తయితే మనం అనుకున్నటువంటి ఆ వెయ్యి మంది రెండు వందల మంది తిరిగి ఇక్కడ రాగలుగుతారు. ఆ వైపు కూడా ప్రయత్నం సాగుతూ ఉంది. ఈ పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయి త్వరలో ఈ కార్పొరేషన్లో ఎన్నికలు కూడా జరిగి పాలకవర్గం వచ్చి ఎవరి వార్డు డివిజన్ వాళ్ళు మరింత బాధ్యతాయుతంగా పనిచేసుకునేటువంటి పరిస్థితి కూడా రానున్న రోజుల్లో వస్తుందని తెలియజేస్తూ, మరి ముస్లిం ఐక్య వేదిక ఆధ్వర్యంలో మనందరం మాట్లాడుకునేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ మాట్లాడుకునే కార్యక్రమం మన భావాల్ని వ్యక్తీకరించే కార్యక్రమం దీన్ని కొనసాగిద్దామని.
మా మైనారిటీ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మూడోసారి ముచ్చటగా కొత్తగూడెం నియోజకవర్గ పార్టీ కార్యదర్శి పదవి ఇవ్వడం అనేది ఆయన అంచెలంచెలుగా ఎదిగి విద్యార్థి దశ నుంచే పార్టీలలో పార్టీలో ఉండి ప్రజల సమస్యలు కనుక్కుంటూ ప్రజల సమస్యల మీద పోరాడుతూ పార్టీలో కష్ట పార్టీ కష్టకాలంలో ఉన్నా పార్టీ ఏ ఏ పరిస్థితుల్లో ఉన్నా లాయలిస్టుగా పార్టీని పట్టుకొని పార్టీ మీద పార్టీ మీద ఒక పట్టుని సాధించి ప్రజల్లో ఒక పేరు సంపాదించి దశల వారీగా ప్రజల ఒక కార్యక్రమాలు చేసుకుంటూ పట్టు వీడవని విక్రమార్కులాగా ఈ దిశ ఈ ఈ స్థాయికి వచ్చిందంటే ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఒక్కొక్కటి ఎదుర్కొంటూ దాన్ని దాన్ని అవరోధించుకుంటూ ఈ స్థాయికి వచ్చిన సాబీర్ పాషా గారికి ఇవాళ సన్మాన సభ నేను మనస్ఫూర్తిగా గర్వించి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంత ఓపికతోటి ఎవరు పోయినా మాట్లాడి వాళ్ళ సమస్యలని ఆయన దగ్గర ఒకటి ఉన్నది చిరునవ్వు, ఆ నవ్వుతోటి అందరితో పడేస్తాడు. విధేయతగా లాయలిస్టుగా ఒక పార్టీ ఈ స్థాయికి ఎదగడానికి ఆయన కృషి ఎంతో ఉన్నది. ఆయన ఆ రోజులలో కూడా మా మామ ఏలేరుపాడు నుంచి వచ్చేటోడు, మునీర్ మామ అంటే వీళ్ళ వీళ్ళ మామ అలపల్లి వచ్చిన తర్వాత పాటలు పాడేటోడు. ఈయన ఎవరు బాబు, ఎవరు ఏందనుకుంటే అప్పుడు ఆయన సిపిఐ పార్టీ పార్టీలో ఉన్నాడు, కమ్యూనిస్టులు కాబట్టి ఇటు ఉండాలని ఆ రోజు నుంచి కూడా ఆ రోజు నుంచి కొంతకాలం అలబెల్లిలో చదివిన తర్వాత ఆయన ఏలేరుపాడు పోయి ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఇవాళ ఈ స్థాయికి వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా గర్వపడుతూ అభినందిస్తున్నాను.
అట్లాగే కూలీల సమస్య వచ్చినా, మహిళల సమస్య వచ్చినా, అంగన్వాడీల సమస్యలైనా, కార్మికులు, కర్షకులు, రైతులు, రైతు పోరాటాలు అన్నింటినీ కూడా అన్ని సమస్యల్ని, అన్ని కార్మికుల్ని, కర్షకుల్ని సైతం ఒక్కటిగా చేసి మీకేం భయం లేదు, అండగా ఉండి ధైర్యంగా నేనున్నా అని చెప్పి వాళ్ళందరికీ ధైర్యం చెప్పి ముందుకు నడిపించిన ఈ జిల్లాలోనే కమ్యూనిస్ట్ పార్టీ ముద్దు బిడ్డ కామ్రేడ్ సాబీర్ పాషా గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా మిత్రులు మొన్న మేమందరం కలుసుకున్నప్పుడు అంతా రషీద్ భాయ్ గారు కానీ, ఖుర్షీద్ భాయ్ గారు, గౌసద్దీన్ గారు పాలందరూ మనం కూడా ఒకసారి పాషాభాయ్ గారిని ఇక్కడ చిన్నపాటి చిరు సన్మానం చేద్దామని చెప్పి ఒక ఆలోచన చేశాం. ఆ విషయాన్ని పొద్దున బాబాయ్ గారికి మన మిత్రులందరికీ నిన్నటి నుంచి తెలియజేయడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీరందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియ.
చాంబార్ కమిటీ సన్మాన ఏర్పాటు చేసినటువంటి సన్మాన గ్రహీత సాబీర్ పాషా భాయ్ గారికి మరి ఆ కమిటీ వారికి కూడా ముందుగా అభినందనలు తెలియజేసుకుంటూ, సాబీర్ పాషా, సాబీర్ అనే పేరుకి అర్థం మనం ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టున్నారు. సాబీర్ అంటే సబర్, సబర్ అంటే ఓర్పు. ఓర్పుతో ఒకే పార్టీలో ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా పేదల పట్ల, వారి యొక్క సమస్యల పట్ల అకూటమైన దీక్షతో ఒక పార్టీలో ఉండి కొన్ని సంవత్సరాల తరబడి ఈరోజు మనం చూస్తున్నాం, తగ్గట్లో తప్పలాగా ఏ ప్రభుత్వం వస్తే ఆ పార్టీలో దూకుతూ తమ యొక్క స్వార్థం గురించి ఎందరో ఎన్నో కుట్టికంతలు చేస్తున్నటువంటి సందర్భం మనం కళ్ళ ముందు. అలా కాకుండా ఆ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా, పార్టీ బలంగా ఉన్నా లేకున్నా, పేదల పట్ల, పేదల సమస్యల పట్ల పూర్తిగా దీక్షతో వారి సమస్యల పట్ల పోరాటం చేస్తూ ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి సాబీర్ పాషా గారికి ఈ సన్మానం తప్పకుండా చేయాల్సిందే. ఇటువంటి సందర్భంలో నన్ను ఇక్కడ పిలవడం నేను కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సందర్భంగా వారికి, ఈ కమిటీ వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు.